అందరికీ రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనమైతే మామిడి తోట చూడడానికి వచ్చాము.
గడ్డి మందు కొట్టుకోకుండా గాలి గడ్డి గడ్డి
గతంలో ఈ తోటకు వచ్చేసి మనము పోయిన సంవత్సరం అయితే డ్రిప్ బ్యాగులు అయితే గాడి తీసి చెట్టుకు కేజీన్నర కేజీన్నర అయితే ఇవ్వడం జరిగింది.
పోసుకుంటే పోసి మళ్ళీ మందు కొట్టి 10 రోజులకు ఏం చేస్తాను కొంచెం దానికి ఏమవుతుంది?
ఇవాళ కూడా పూత దశలో పింజ దశలో ఉండడం వలన కాయ సెట్టింగ్ కావాలని మరీ రైతుకు వచ్చేసి 20 బ్యాగులు అయితే వేయడం జరిగింది.
ఏం లే, లైట్ చేసి మళ్ళీ
20 బ్యాగులు అయితే వేయడం జరిగింది. చూడండి, చెట్టుకు ఇప్పుడు వచ్చేసి అప్పుడు
15 రోజులు.
అప్పుడు ఎంత పోసింటివి?
వేపించడం వలన చెట్టుకు కేజీన్నర వేయడం, ఇప్పుడు వచ్చేసి 2 కేజీలు అయితే వేయడం జరిగింది. చూడండి, రైతు అయితే ఆయనే ముందొస్తున్న ఆయన రైతు. చూడండి ఒకసారి, చాలా అద్భుతంగా రిజల్ట్ ఉందని చెప్పడం.
పూతలు ఉంది దానికి చేను పట్టుకోతుంది, దానికి
ఇదే కాదండి, చీనా తోట, దానిమ్మ, మామిడి ఇప్పుడుండే అకాల పెట్టుబడి ధరల వలన చాలా తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ లాభదాయం పొందవచ్చు.
లైట్.